స్థానిక లలితానగర్ మురళీకృష్ణ మందిరం పక్కన గల ఖాళీ స్థలంలో అనంత సంఖ్యాక కోటి పార్థివ శివలింగాల తయారీ ఆధ్యాత్మిక పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. నలభై రోజులు కార్యక్రమంలో భాగంగా మూడవ రోజైన సోమవారం భక్తులు భారీగా తరలివచ్చారు. నిర్వాహకులు ముసునూరి అయ్యప్ప, వెంట్రప్రగడ ఆదినారాయణమూర్తి మాట్లాడుతూ ఈ ఆధ్యాత్మిక సేవలో పాల్గొని ఆసక్తి ఉన్నవారు ముందుగా తమ పేర్లను నమోదు చేసుకోవాలని కోరారు. ఈ సేవలో పాల్గొనే భక్తులకు అన్నప్రసాద వితరణ ఉంటుందన్నారు.
దక్షిణ కాశీగా చెప్పుకునే మన రాజమహేంద్రవరంలో ఈరోజు గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమానికి గొప్ప పిలుపు వచ్చిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల సేవ చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి లభించింది, సేవ వచ్చింది. మన రాజమహేంద్రవరంలో గత నలభై రోజుల పాటు అనంతకోటి సంఖ్యాక కోటి పార్థివ శివలింగాలు చేయడానికి అవకాశం వేరే వాళ్ళ ద్వారా మనకు అవకాశం కూడా వచ్చింది. ఈ కార్యక్రమం ఇక్కడ లలితానగర్లో, రాజమండ్రి లలితానగర్ పక్కన ఉన్న కృష్ణ మందిరంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టామండి. ఈరోజు మూడో రోజు కార్యక్రమం. ఈరోజు ఈ మూడో రోజు కూడా చాలా పెద్ద సంఖ్యలోనే జనం, దూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది జనం వస్తున్నారు. ఇంకా నలభై రోజులు కార్యక్రమం ఇంకా ఉంది. ఎవరు అందరూ వచ్చి ఈ శివలింగాల తయారీ విధానాన్ని అందరూ కూడా ఈ సేవను ఉపయోగించుకుని కూడా వెళ్ళవలసింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే దూర ప్రాంతం నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు, రోజు మొత్తం ఉండిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది. అందరికీ కూడా వచ్చి వచ్చి స్వామివారి సేవలో పాల్గొనాలని కోరుతున్నాము. అందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం మనస్ఫూర్తిగా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, శివోహం. భక్తులందరికీ చిన్న విన్నపం అండి. మేము ఈ కార్యక్రమాన్ని పార్థివ కోటి పార్థివ శివలింగాలు తయారు చేసే కార్యక్రమాన్ని లలితానగర్లో కృష్ణుడి గుడి పక్కన ఉన్న ఖాళీ సైట్లో ప్రద అందరి సౌకర్యార్థం అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం మొదలుపెట్టామండి. ఈ కార్యక్రమం నలభై రోజుల పాటు కొనసాగుతుంది. అందులో భాగంగా మూడు రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఇంకా ముప్పై ఏడు రోజులు ఉంది. ఈ పార్థివ శివలింగాల తయారీ అన్నది చాలా విశేషమైన కార్యక్రమం అండి. కారణం ఏంటంటే మన పెద్దలు చెప్పినట్టుగా లేదా శివపురాణం ప్రకారం కనకంతో తయారు చేసిన దానికన్నా, వజ్రవైడాలతో తయారు చేసిన దానికన్నా, వెండితో తయారు చేసిన దానికన్నా పృథ్వీలింగానికి ఉన్న పవరు చాలా ఎక్కువ ఉంటుందని శివపురాణంలో తెలియజేయడం అయిందండి. అందులో భాగంగానే ఈ ఈ పృథ్వీలింగాలని తయారు చేయడం, మట్టి ద్వారా తయారు చేయడం అందరికీ భక్తులందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో, లోక కళ్యాణం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగిందండి. దీనికి భక్తుల నుంచి కూడా విశేషమైన స్పందన లభిస్తుందండి. మాకు దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు అందరూ. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారందరికీ కూడా మేము భోజన వసతి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో భాగంగా ఎవరైనా రాదలుచుకున్నా వచ్చినా ముందుగా దూర ప్రాంతాల నుంచి ఎవరైనా వస్తే వాళ్ళు ముందుగా మాకు, మేము ఆల్రెడీ మా ఫోన్ నెంబర్లు ఇచ్చాం, వాళ్ళు చెప్తే ఎంతమంది వస్తున్నారు ఏంటో తెలియ తెలియపరిస్తే దాన్ని బట్టి మేము ఎవరికి ఏ లోటు లేకుండా అన్ని రకాల సదుపాయాలు కల్పించడం కోసం మా ఈ చిన్న ప్రయత్నం అండి. ఇందులో భాగంగా ఎవరికి ఏ సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా మాకు తప్పకుండా తెలియజేయండి. ఈ కార్యక్రమాన్ని నలభై రోజుల పాటు ఇలాగే మూడు రోజులు ఎలా దిగ్విజయంగా పూర్తి చేసామో నలభై రోజుల పాటు మీ అందరి సహాయ సహకారాలతో మేము ముందుకు వెళ్ళి తీసుకువెళ్ళి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటామనే నమ్మకంతో మీ అందరికీ ఈ విన్నపం అండి. సెలవు. జై హింద్. ఓం నమః శివాయ.